హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో అల్లం పచ్చడి చేసి చూపిస్తున్నా. ఎప్పుడు అల్లం పచ్చడి చేసుకున్నా పచ్చిమిరపకాయ, ఎండుమిర్చి లేదు అంటే కారపొడితో చేసుకుంటాం కదండి. ఈ మూడు లేకుండా పండు మిరపకాయలు వేసి ఒక్కసారి అల్లం పచ్చడి చేయండి. అబ్బా, నోటికి కారంగా చాలా బాగుంటుందండి. శీతాకాలం కదా, జలుబు దగ్గు నోటు వాళ్ళకి ఈ అల్లం పచ్చడి వేడివేడి అన్నంలో కలుపుకొని పెట్టారంటే గొంతుకి నోటికి కూడా చాలా బాగుంటుంది. టిఫిన్లోకి కూడా తీసుకుని తినచ్చండి. ఈ పచ్చడి పది నుంచి పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఈ అల్లం పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు అల్లం పచ్చడి చేసుకోవడానికి ముందుగా చింతపండు నానబెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఇలా చింతపండు తీసుకున్నాక హాట్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, కొంచెమే వేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కొన్నే వేసుకోవాలి. హాట్ వాటర్ వేయడం వల్ల గుజ్జు కూడా తొందరగా బాగా వచ్చేస్తుంది. ఇలా వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకోండి. ఇంకొక స్పూన్ పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక రంగు మారే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మీకు మినపప్పు ఫ్రై అయినట్టు కనిపిస్తే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ధనియాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాకే అప్పుడు పండు మిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వంద గ్రాముల వరకు పండు మిరపకాయలు వేసుకోండి. ఇలా పండు మిరపకాయలు వేయడం వల్ల మీకు కారం కూడా చాలా బాగా వస్తుందండి. అన్నంలో కలుపుకొని తినడానికి అప్పుడు కూడా మీకు రంగు బాగా కనిపిస్తుంది. ఇలా పండు మిరపకాయలు వేసుకున్నాక ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పండు మిరపకాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకోండి. అల్లం పైన తొక్క చెక్కేసి ఒకసారి వాష్ చేసుకున్నాక ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఏ కప్తో పండు మిరపకాయలు తీసుకున్నారో అదే కప్తో ఈక్వల్గా అల్లం తీసుకోండి. వంద గ్రాములు పండు మిరపకాయలు తీసుకుంటే ఇంకొక వంద గ్రాములు అల్లం తీసుకోవాలి. అప్పుడే మీకు పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కొలతలతో చేయండి, చాలా బాగా వస్తుంది. అల్లం ముక్కలు వేసుకున్నాక ఇలా ఆయిల్లోనే పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అల్లం పండు మిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి.
చల్లారిపోయాక ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోండి. ఏ కప్తో బెల్లం పండు మిరపకాయలు వేసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నప్పుడు మాత్రం ఇలా తురుముకొని వేసుకోండి. ఇందులోనే చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఇలా చిక్కగా గుజ్జు కింద తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోండి. సాల్ట్ కన్నా గల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకటిన్నర స్పూన్ వరకు గల్లుప్పు వేసుకుంటే మీకు సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోద్ది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు అల్లం చట్నీకి తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పది నుంచి పదిహేను రోజుల వరకు నిలువ ఉండాలి కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. నేనైతే మినపప్పు వేయట్లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. నాలుగు వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు వరకు వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగు వేసుకోండి. ఇలా తాలింపు దినుసులన్నీ వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ చేసుకున్న అల్లం పచ్చడి వేసుకోండి. ఇలా అల్లం పచ్చడి మొత్తం వేసేసుకున్నాక తాలింపులో కలిసేలాగా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపులోనే ఎక్కువసేపు ఫ్రై చేయడం వల్ల ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. ఇలా పచ్చడి కలుపుతున్నప్పుడే ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పటి వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మీ దగ్గర ఏమైనా బౌల్ కానీ ఏదైనా బాటిల్లో ఉన్న స్టోర్ చేసుకోవచ్చు. పది నుంచి పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుందండి. టిఫిన్లోకైనా అన్నంలోకైనా హ్యాపీగా తినేయచ్చు. నేనైతే కాంబినేషన్గా ఇప్పుడు మిలెట్ దోశలోకి తీసుకుంటున్నానండి అల్లం పచ్చడి. అల్లం పచ్చడి అని అంటేనే మనకు గుర్తొచ్చేది పెసరట్టు కదా. ఈ రెండు చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మీరు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే ఉంటుందండి. జలుబు దగ్గు ఉన్నా కూడా వెంటనే ఎగిరిపోద్ది. అంత కారంగా చాలా బాగుంటుంది నోటికి. ఎప్పుడు అల్లం పచ్చడి చేసుకున్నా ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి కారంతో చేసుకుంటారు కదా, ఇప్పుడు ఒకసారి పండు మిరపకాయలు వేసి చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. చూసారు కదా అల్లం పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.